Hi hello yes welcome to Varahi Astrology. ఈవేళ మనం తెలుసుకునేది పుష్యమి నక్షత్రానికి సంబంధించి తెలుసుకుందాం. సో పుష్యమి అనగానే ఇది కర్కాటక రాశిలో ఉంటుంది, చంద్రుడికి సంబంధించిన ఇంట్లో ఉంటుంది. కానీ పుష్యమి నక్షత్రం అంటే శని నక్షత్రం. చూడండి, చంద్రుడు అనేది నీటికి సంబంధించిన వాటర్ రిలేటెడ్ ప్లానెట్ ఇది. చూడండి, మన హ్యూమన్ బాడీలో, మానవ శరీరంలో డెబ్బై ఐదు పర్సెంట్ వాటర్ ఉంటుంది. చలనం ఎందుకనే ఎక్కువ హ్యూమన్ ఎమోషనల్గా కనెక్ట్ అవుతుంటుంది. Moon indicate mother, moon indicate wealth. చూడండి, ఏది చంచలంగా చంచలంగా ఉంటుంది. సో అట్లాగే మీరు చూడండి, మూన్ ఇండికేట్ ఫోర్త్ హౌస్ అంటే ప్రాపర్టీస్ కానీ ఇంటికి సంబంధించిన కానీ ఈ కైండ్ ఆఫ్ ఇదిగా ఉంటుంది అనమాట. ఓకే, సో ఇందులో మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే చంద్రుడు ఎప్పుడు కూడా మనశ్శాంతికి, పీస్, మనశ్శాంతికి సంబంధించినటువంటి ప్లానెట్. ఇప్పుడు ఈ పుష్యమి నక్షత్రం అంటే ఏంటి? కాలపురుష చక్రరీత్యా దశమ స్థానాన్ని లాభస్థానాన్ని పాలించే గ్రహం ఇది. అంటే దశమం అంటే కర్మరీత్యా మనం ఏ ఏ కర్మల్లో అంటే వృత్తికి సంబంధించిన విషయాలు సుమా, వృత్తికి సంబంధించిన విషయాలు హ్యాండిల్ చేసుకుంటా. అలాగే వీళ్ళకి ఇంకొకటి కాలపురుష చక్రరీత్యా ఏమవుతుంది, దశమాధిపతి అవుతున్నాడు, లాభాధిపతి అవుతున్నాడు కాలపురుష చక్రరీత్యా. కానీ ఈ పుష్యమి నక్షత్రం నుంచి లెక్క పెట్టినప్పుడు ఏమవుతుంది, సప్తమ అష్టమాధిపతి కూడా శని అవుతాడు. సో అందుచేత మీరు ఈ విషయాన్ని బాగా క్షుణ్ణంగా గమనిస్తే చంద్రుడు అనేవాడు పీస్ ఎక్కువ. ఈ శని అనే ప్లానెట్ ఏంటి, జనరల్గా పనిష్మెంట్ అంటున్నా. ఇక్కడ పనిష్మెంట్ ప్లానెట్ కనే కన్నా శని శిక్షింతాడు, లేకపోతే శని కొంచెం ఇబ్బంది పెడతాడు, లేకపోతే ఏలినాటి శని వచ్చింది ఈ రకంగా అష్టమ శని అండి అని చెప్పి చాలా బాధపడుతుంటారు. అసలు పుష్యమి నక్షత్రానికి లేకపోతే కర్కాటక రాశి వాళ్ళకి అలా పుట్టుకతోటి అష్టమ అష్టమంలో ఇది అవుతుంది, శని అవుతుంది. సో అంటే అష్టమానికి సంబంధించినటువంటి ఏదైతే కుంభరాశి ఉందో అది ఎప్పుడు కూడా అష్టమంలోనే ఉంటుంది ఆ హౌస్. దాని గురించి కాదు ఇక్కడ పాయింట్ ఏంటంటే శనికి సంబంధించి ఎప్పుడు కూడా శని డిసిప్లైన్ తీసుకొస్తాడు. ఏదైనా ఇచ్చేటప్పుడు లేటుగా ఇస్తాడు. మీకు ఒకటి ఉంటుంది, శని ఏదైనా ఇచ్చినా వెనక్కి తీసుకెళ్ళయ్యా అని చెప్పేసి అక్కడ కూడా డిలే అనే అర్థం సుమా. సో అంచేత శనికి సంబంధించి ఇప్పుడు కూడా డిలే ఉంది. సో ఇప్పుడు మీరు చూడండి, ఈ శని చూడండి, శని బాగున్న వాళ్ళు ఏం చేస్తారు, నూనె వ్యాపారం పెట్టండి, లేకపోతే నూనె రిలేటెడ్ పెట్టండి ఇలా అంటారు కదా, లేకపోతే పెట్రోల్ బంకులని అవన్నీ ఇవన్నీ అంటే దానికి రాహు కూడా కలయకుండా నూనెకి ప్రత్యేకించి ఇది చూడండి, ఇప్పుడు శనీశ్వరుడికి సంబంధించి ఏం చేసుకోమంటే నూనె తై తైలాభిషేకం చేయండి ఇలా చెప్తూ ఉంటారు కదా, అవునా? అదే శివుడికి చేయమంటే వాడికి జలాభిషేకాలు ఇవన్నీ చెప్తాం కదా. ఇప్పుడు ఈ రెండు పాయింట్స్ తీసుకున్నప్పుడు ఏమవుతుంది, అది నువ్వు ఇంట్లో చతుర్థ స్థానంలో పుష్యమి నక్షత్రం అంటే ఆయిల్ వాటర్ రెండు మిక్స్ అవి ఒక గదిలో ఉన్నాయి. ఇప్పుడు లెక్క ఎప్పుడైనా నీటిలో ఆయిల్ పోతే ఏమవుద్ది, తేలిపోద్ది పైకి. కానీ శనికి ఇంకొక లక్షణం ఉన్న సుమా, శని ఏదన్నా సీరియస్నెస్గా తీసుకోడు. కుజుడిలాగా ఒక్కసారే టాప్ టామ్ అని చెప్పి డామ్ డామ్ అని ఎగరలేడు శని. శని చాలా స్లోగా రియాక్ట్ అవుతాడు, చాలా స్లోగా రియాక్ట్ అవుతాడు. బద్ధకం అనుకోవచ్చు, లేజినెస్ అనుకోవచ్చు, లేదంటే కనుక చాలా స్లో ప్లానెట్ అని చెప్పొచ్చు. ఏదైనా ఇచ్చినప్పుడు కానీ ఎవరన్నా అనేటప్పుడు కానీ ఈ దీనికి inner fear, outer outer fear అనేది శనిస్తాడు. ఇన్నర్ ఫియర్ అనేది రాహు నుంచి వస్తుంది.
ఓకే, రాహు చూడండి, ఎప్పుడైనా ఇప్పుడు మీరు ఆరుద్ర నక్షత్రంలో ఉన్నారనుకోండి, టప్ టప్ అని పై పైకి ఎగురుతారు టపాకాయలాగా, కానీ ఆ లోపల చాలా భయాందోళనతో కూడుకుంటుంది ఆరుద్ర నక్షత్రం. అలాగే ఈ పర్టికులర్గా ఈ పుష్యమి నక్షత్రానికి వచ్చినట్టు అంటే ఈ శనికి సంబంధించిన నక్షత్రం కాబట్టి, పైగా ఇదే నక్షత్రం మీద గురుడు ఉచ్చస్థితి పొందుతాడు ఈ కర్కాటక రాశిలో. జూపిటర్ అంటే కీర్తికి సంబంధించి, ప్రతిష్టకు సంబంధించి, ఎడ్యుకేషన్కి సంబంధించి, వెల్త్కి సంబంధించి, మంచిగా బతకాల, మంచిగానే బతికన్నీ సాధించవచ్చు అని చెప్పే గ్రహంలో ఈ జూపిటర్. గురుగ్రహం ఒక్కటే బాగుంటే మిగతా గ్రహాలు బాగోపోయినా పెద్ద పర్లేదని కూడా చెప్తాం సుమా. అందుచేత ఆ గురుగ్రహం ఉచ్చస్థితి పొందేటువంటిది పుష్యమి నక్షత్రం. సో ఇప్పుడు దీని గురించి మనం మాట్లాడుకున్నప్పుడు పుష్యమి నక్షత్రం క్వాలిటీస్ వెళ్ళేటప్పుడు ఇదంతా సోది చెప్తున్నాను, టక్ టక్ మనం డ్రాక్ చేసి వెళ్ళిపోకూడదు, ఇది కూడా ఇంపార్టెంటే. అంచేత పక్కన ఏదో ఉంది కదా అని చెప్పి టక్ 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 మనం కొట్టుకుంటూ వెళ్ళిపోకండి, ఇది వినాలి. అందుచేత కొంచెం డ్రాక్ చేశాను. సో మీకు కావాల్సినప్పుడు వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ థీమ్స్ ఏంటనేది కదా. పుష్యమి నక్షత్రం అంటే సింపుల్గా లాజికల్గా చెప్పాలంటే ఇంట్లో కూర్చున్నారనుకో, ఇప్పుడు సుఖం దొరకదు. ఎక్కడ ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత బాగా కనిపిస్తుంటుంది, అత్తగారి దగ్గర నుంచి వచ్చే ఫ్రస్ట్రేషన్ కావచ్చు, ఇంట్లో అంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంది వీళ్ళు చాలా ఎమోషనల్ పీపుల్, చాలా ఎమోషనల్. ఎలా ఉంటారంటే చాలా మానవతా దృక్పథంతో అందరూ బాగుండిపోవాలి, అందరూ చాలా బాగుండాలి, ప్రపంచమంతా నా ఇల్లే అని ఇలాంటి డైలాగ్స్తో బతుకుతుంటారు వీళ్ళు. ఓకే, వీళ్ళకి ఇంటెలిజెన్స్ అనేది ఉంటుంది, ఎడ్యుకేషన్ ఉంటుంది, చాలా బాగా చదువుకుంటారు, చాలా బాగా చదువుకుంటారు, చదువు బాగా వస్తుంది. వీళ్ళకి ఎక్కడ ప్రాబ్లం అంటే ఇంట్లో సుఖం అనేది ఉండదు. మదర్కి హెల్త్ ఇష్యూస్ ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంటాయి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ పేరున ప్రాపర్టీస్ ఉండడం చాలా కష్టం. అసలు వీళ్ళు ఇంకొక విషయం ఏంటంటే ఈ చంద్రుడు శని ఈ కాంబినేషన్ వచ్చి కర్కాటకంలో పడడం వల్ల ఈ ఫోర్త్ హౌస్ ఇండికేట్ ప్రాపర్టీస్ అని ఇందాక అన్నాం, కానీ దాంతోపాటు వెహికల్స్ కూడానే. అంచేత అసలు వీళ్ళు నిరంతరం వీళ్ళ కాలు కుదురంగా లేకుండా ఎక్కడ పడితే అక్కడికి అలా తిరుగుతూ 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 ఉంటారు. కానీ you should understand, ఎనిమిదో స్థానం ఏమవుతుంది, కుంభం అవుతుంది. కాబట్టి వీళ్ళు అనుకోకుండా చేసేటువంటి పరి ఈ యొక్క ట్రావెలింగ్ కూడా ఎక్కువ ఏర్పడడానికి ఉండదు. అది కాకుండా పెళ్ళి అయిన తర్వాత తరచుగా ఇంట్లో ఉండడానికి వీళ్ళకి సుఖం ఉండదు. ఫస్ట్ ఇంట్లో ఉండాలి అంటే భయం అని చెప్తున్నాను కదా, అంటే తిరగబడి విడాకులు ఇచ్చేద్దామా అని అనుకుంటే తిరగబడలేరు ఈ శని నక్షత్రం. పోనీ గట్టిగా కోపడదామా అంటే అది కూడా అవ్వదు, ఎందుకంటే దశమ స్థానానికి సంబంధించి ఉంటుంది. మన ఉద్యోగంలో పేరు పొంది ఇది గురుడికి సంబంధించిన ఉచ్చస్థితి పొందేదని చెప్పాను. అంటే ఎలా ఉంటుంది, బయట ఎవరైనా సొసైటీ కోసం సగం సంక్రాంతిపోవడంలో ఒక నక్షత్రం ఈ నక్షత్రం. సొసైటీ నామ్స్ని బాగా పట్టేసుకుని పెళ్లి చేసిన తర్వాత విడాకులు ఇవ్వాలా, విడాకులు మనకు అవసరం అంటావా, పోన్లేరా దాందే ఉన్నది, ఇవాళ ఇంట్లో బాగాలేదు కదా, సర్లే మనం సర్దుకుంటే పోలేదా, ఆ టైప్ ఆఫ్ ధోరణి అలవాటు అవుతా ప్రతిదాన్ని కూడా కాంప్రమైజేషన్లో తీసుకుంటా అంటే ఎక్కడా కూడా తిరగబడే తత్వం అనేది కానీ, లేకపోతే తిరగ అంటే తిరగబడే మాట అని కదా. ఇప్పుడు నేను వీడియో చూసి తిరగబడమని అనట్లేదు, నేచర్ చెప్తున్నాను. ఒక్కొక్క మట్టికి ఒక్కొక్క వాసన ఉంటుంది, ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క వాసనా జిగురులు ఉంటాయి. ఆ వాసనా జిగురులతోటే మొత్తం జీవితం అనుస. ఇప్పుడు నేను పుష్యమి నక్షత్రం ఇవి విన్నారనుకోండి, ఇది మీ ఒక్కళ్ళ కోసమే కాదు కదా, వింటున్న వాళ్ళ కోసం చాలామంది వింటారు అదే టైంకి, అవునా? అందరికీ అలాగే ఎందుకుంటుంది, వాసన ఉంటుంది. ఒక్కొక్క మట్టికి ఒక్కొక్క వాసన ఉంటుంది. ఆ వాసన ఏదైతే ఉందో దానికి సంబంధించి ఉంటుంది. అందుచేత సో పుష్యమి నక్షత్రం అంటే ఇంటికి సంబంధించి ఇంట్లో సుఖశాంతులు దొరకడానికి ఇబ్బంది అయ్యి ఉంటుందనే విషయం గమనించండి. ఇంకొకటైతే రెండో స్థానం ఏమవుతుంది, పిల్లలు. వీళ్ళ పిల్లలు ప్రత్యేకించి వృద్ధిలోకి రావడానికి చాలా ఎక్కువగా అవకాశం ఉంటుంది, గవర్నమెంట్ జాబులు పొందడానికి అవకాశం ఉంటుంది, లేకపోతే మంచి మంచి ఉద్యోగాలు చేసి తండ్రిని ప్రత్యేకించి గౌరవించడానికి కానీ, తల్లిని ప్రత్యేకించి చూసుకోవడానికి కానీ పిల్లల ద్వారా. ఇది కాలపురుష చక్రరీత్యా పంచమాధిపతి అయినటువంటి రవి వీళ్ళకి ధనాధిపతి కావడం వల్ల కొన్నాళ్ళు పిల్లల జీవితంలో పిల్లల పిల్లల కోసమే సంపాదన అన్నట్టుగా అది అయిపోతుంది వీళ్ళ జీవితం అంతా. తర్వాత వీళ్ళకి తర్వాత సొసైటీలో చాలామందికి ఇక్కడ నేర్చపడే గ్రహం ఎవడు, కుజుడు. అందుకని ప్రాపర్టీస్ అమ్మేసుకోవడం, లేకపోతే పాత ఏదైనా ఊర్లో ఉంటున్నప్పుడు ఆ ఊర్లో వదిలేసి రావడం, లేదంటే కనుక ప్రాపర్టీ మీద సంతకాలు పెట్టడం, లేదంటే హడావిడి హడావిడిగా ఏదో వ్యాపారం పెట్టేయడం. ఇంకొక విషయం, ఇక్కడ శుక్రుడికి కూడా ఒక స్థానం అనేది ఉన్నది కాబట్టి, అంటే దిగ్బలాలు పొందడంలో అక్కడ చిన్న వ్యవహారాన్ని తీసుకుంటే కనుక అందుచేత సినిమెట్రిక్ ఫీల్డ్స్ కూడా వస్తాయి. అసలు ఈ మూన్ అంటే ఒక ఆర్టిస్ట్ అండి చంద్రుడు. ఈ హావభావాలకు సంబంధించి ఎమోషనల్కి సంబంధించి రెండో స్థానంలో అంటే వృషభంలో రోహిణీ నక్షత్రం మీద ఉచ్చిస్తుంది పోతే గ్రహం ఏదన్నా ఉన్నదంటే అది చంద్రుడు అవుతాడు. కాబట్టి వీళ్ళకి మాడ్యులేషన్స్, కామెడీ అంటే చాలా ఇంట్రెస్ట్, చాలా కామెడీగా కామిక్గా సరదా సరదాగా, అంటే ఇంట్లో బాధలను మర్చిపోవడానికి రకరకాలుగా తప్పించుకునే ధోరణిని కూడా చెప్పొచ్చింది. అయినప్పటికీ కూడా వీళ్ళకి ఇంకొక విషయం, కాలపురుష చక్రం వచ్చే దశమ స్థానం ఉన్నది కాబట్టి కెరియర్ కూడా పూర్తిగా ఎక్కడ నిలబడదు. ఎక్కడికి వెళ్తే అక్కడే జనం గెలుతూ ఉంటారు. ఒక దగ్గర మానేయడం ఇంకో దగ్గర, అంటే రేవతి నక్షత్రానికి అనుసంధానంగా అని చెప్పను. రేవతి ఏంటంటే అది అక్కడ కట్ చేసుకుని వచ్చేస్తుంది, ఇది పట్టుకుని ఏలాడుతుంది. శని నక్షత్రం ఇది, అది బుధ నక్షత్రం. ఇది కాకపోతే వ్యాపారం చేసుకుంటే వ్యాపారం పెట్టి మళ్ళీ కింద పడిపోద్ది రేవతి, అది వేరే విషయం. రేవతి ఉద్యోగం మానేగానే నా దగ్గర వ్యాపారం ఉంది కదా, ఐడియా ఉంది వ్యాపారం అంటాడు. ఆ ఐడియాల మీద వెళ్ళి మళ్ళీ ఐడియా తగ్గనే కిందన పడి మళ్ళీ ఉద్యోగంలో చేయని మళ్ళీ వ్యాపారం. ఆ రేవతి is different. ఇది అలా కాదు. ఇదేంటిది, ఆ ఉద్యోగం మానాలా వద్దా మానాలా వద్దా, అసలు డెసిషన్ తీసుకోవడానికే ఓ సంవత్సరం పడుతుంది అనమాట. ఆ డెసిషన్ నుంచి బయటకు రాదు. ఇది ఎలాగుంటుంది, నీటిలో ఆయిల్ పోస్తే ఆయిల్ పైకి తేలిపోతుంటుంది, ఎమోషన్స్ కింద పోతుంటాయి. ప్రాక్టికల్గా బతకాలనిపిస్తుంటుంది, కింద ఎమోషన్స్ కుమ్మెత్తుంటాయి. సో అందుచేత ఏంటంటే ఈ నక్షత్రం ఎప్పుడు కూడా లోపల ఇన్నర్ ఫియర్ వల్ల సొసైటీ నామ్స్కి కట్టుబడి ఉండాలనే తాపత్రయంతో వాళ్ళకున్నటువంటి పరువు కానీ బాధ్యతలను కానీ మర్చిపోకుండా కీర్తి ప్రతిష్టలు కాపాడుకోవడానికి అనుసంధానంగా ఉంటుంది. అలాగే జాబ్ విషయంలో చాలాసార్లు కీర్తి ప్రతిష్టల కోసం వెళ్ళి దెబ్బతిన్నవి కూడా ఉంటాయి. అంటే సింపుల్గా చెప్పాలంటే సింపుల్లీ చదువుండి అన్నీ ఉండి నిజాయితీగా నిలబడి ఉండి నింద మొత్తం వీళ్ళ మీద వేసుకుని బయటకు వచ్చేటువంటి నక్షత్రాలు అంటే ఒక దగ్గర ఉద్యోగం చేసామనుకో అన్నీ బాగానే చేసినా నింద వీళ్ళకి వస్తుంటుంది. అలాంటి లేదా మోసపోవడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే దీని పక్కన అశ్లేష నక్షత్రం, బుధ నక్షత్రం ఉంటుంది. ఆ క్వాలిటీస్ కూడా ఒక్కొక్కసారి వీళ్ళు ఇలా ఆలోచన ద్వారా కూడా ఏ రకంగా డబ్బు వస్తుందన్న ఆలోచన ద్వారా కూడా అది కూడా యూటిలైజ్ చేసి కూడా మిస్టేక్ చేసిన అవకాశం ఉంటుంది. ఎక్కువగా మ్యారేజ్ తర్వాత ఈ అత్తగారింటి దగ్గర నుంచి వచ్చే రొద సొద ఇవన్నీ భరించలేక కాపురాలు వదిలేసి దూరంగా పోయి వేరే ఊర్లోకి వెళ్ళి కాపురాలు పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది ఏంటంటే అసలు ఇవన్నీ కూడా ఎందుకురా బాబు, ఈ మీ ఏమంటారు ఈ కీర్తి ఇవన్నీ ఈ సొసైటీ వల్ల ఇబ్బంది పడి కానీ ఇవన్నీ ఎందుకురా బాబు. కానీ వీళ్ళకి ఎప్పుడు కూడా ఇటు జాబ్లో నిలకడ ఉండదు, ఇంటి దగ్గర ఏమో సుఖం ఉండదు. ఎప్పుడూ రోడ్డు మధ్యన అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉండి ఎక్కడ జాబ్ నుంచి అక్కడికి అక్కడ జాబ్, ట్రావెలింగ్ జాబ్కి కరెక్ట్ పర్ఫెక్ట్ మ్యాట్. నేను నెగిటివ్లే ఎందుకు చెప్తున్నాను అని కాదు, ఇది చెప్తున్నాను కదా, ఒక్కొక్క మట్టికి ఒక్కొక్క వాసన ఉంటుందని చెప్తున్నప్పుడు ఆ మట్టిలో ఉన్న సారం ఏంటో మనం తెలుసుకోవాలి. అందుచేత చెప్పానన్న ప్రయత్నం చేస్తున్నాను. ఓకే, సో ఇది పుష్యమి నక్షత్రానికి. ఇక పుష్యమి నక్షత్రానికి బెనిఫిట్స్ ఏంటంటే ఫారెన్ ల్యాండ్స్లో ఉద్యోగాలు రావడానికి చాలా ఎక్కువగా హైలైట్స్గా ఉంటుంది వీళ్ళకి. తర్వాత సినీ పరిశ్రమకు సంబంధించి డబ్బింగ్ ఆర్టిస్టుల కింద బ్రహ్మాండంగా ఎదగొచ్చు. కెరియర్స్ సినీ పరిశ్రమకు సంబంధించి అయి ఉంటే ఒక విషయం బాగా గమనించాల్సమా, లాభాధిపతి అయినటువంటి చంద్రుడు అంటే ఈ నక్షత్రం ఏ ఇంట్లో ఉంది? కర్కాటకంలో ఉన్నది. కర్కాటకానికి అధిపతి అయినటువంటి చంద్రుడు ఎక్కడున్నాడు? వృషభ రాశిలో రోహిణీ నక్షత్రం మీద ఉచ్చస్థితి పొందుతాడు. అంటే లాభస్థానం అన్నమాట మీకు అది. ఆర్టిస్ట్కి సంబంధించి అంటే శుక్రస్థానం, అది వృషభం అంటే పూర్తిగా శుక్రుడి యొక్క ఇల్లు. శుక్రుడు అంటే క్రియేటివిటీ ఆర్ట్స్కి సంబంధించి, చంద్రుడు అంటే వాయిస్కి సంబంధించి. డబ్బింగ్ ఆర్టిస్టులుగా, మూవీ ఆర్టిస్టులుగా, సీరియల్ పర్టికులర్గా వీళ్ళు సాగదీయడానికి ఎక్కువ, జీవితం అంతా సాగదీయడమే కదా, ముళ్ళేయడమే. పుష్యమి అంటే దారానికి ముళ్ళు వేసినట్టు ఉంటుంది, తెగిపోయి దారం అని తెలిసినా ముడేస్తుంటారు వీళ్ళు. అంటే ఎవరిని దూరం చేసుకోలేరు, అలాగని చెప్పి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా ఏదో రకంగా తింటుంటారు. తెలియకుండానే ఇబ్బంది పడే నక్షత్రం ఏదన్నా ఉన్నదంటే అది పుష్యమి అని చెప్పొచ్చు అనమాట. అందరికీ మంచి చేసినా సరే ఎక్కడో చిన్న డైలమా ఉంటుంది, సుఖం అనేది ఉండదు. అక్కడక్కడ ఇంకా రాత్రి కూడా నిద్ర పట్టకుండా కళ్ళు తెరిచి నేను ఏం చేశానంటావు అని ఇలా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇది పుష్యమి నక్షత్రం అంటే. అంచేత ఈ పుష్యమికి సంబంధించి వీళ్ళకి క్రియేటివిటీ ఫీల్డ్స్లో మంచి సక్సెస్ ఉంటుంది. సక్సెస్ అంటే ఒక విషయం చెప్తుంది, చంద్రుడి మీద చెప్పే ఫీల్డ్ కాబట్టి వీళ్ళకి సక్సెస్ అనేది రేటింగ్ ఎలా ఉంటుందంటే అందులో దూకినంత మాత్రం సక్సెస్ వచ్చేది సుమా. ఏం చేతంటే చంద్రుడు పదిహేను రోజులు పౌర్ణమి ఉంటే పదిహేను రోజులు మళ్ళీ అమావాస్య సైడ్ పరిగెడుతుంటాడు. అంటే వీళ్ళ సక్సెస్ ఎలా దిగుతూ ఉంటుంది, మళ్ళీ వెళ్తుంటుంది, మళ్ళీ ఇదంతా చంద్రుడి ఇంట్లో ఉంటుంది. ఎమోషనల్ సైన్స్ ఉంటాయి. మీన రాశిలాగా ఏమంటారు దాన్ని, విశాల హృదయాలు కాదు వీళ్ళు, క్యాలిక్యులేటివ్ మైండెడే కానీ ఎమోషనల్ మైండ్. ఎంతసేపు నా కుటుంబం నా కుటుంబం, మా అమ్మ నాన్న పిల్లలు, మా అమ్మ నాన్న పిల్లలు, ఈ మధ్యలోనే జీవితం అంతా కూడా అందరికీ ఇలాగ ఉంటుంది. కానీ వీళ్ళు ఎక్కువ కేర్ తీసేసుకుంటారు. ఇదే అమ్మ నాన్న పిల్లలు మీన రాశి కూడా ఉంటుంది, కానీ మీన రాశి ఇంటి దగ్గర నుంచి వాళ్ళ అన్నమ్మల దగ్గర నుంచి రెండు సార్లు దెబ్బతినేటోడికి వాళ్ళు సెట్ అవుతుంటారు.
ఈ అనురాధ నక్షత్రం కూడా ఈ వాటర్ సైనే, అంటే ఏంటి వృషికం. వృషికం కూడా ఏంటి, ఎవడేదో డబ్బులు ఇస్తాడని చెప్పేసి వీడికి లక్ష పెట్టిన పది లక్షలు ఇస్తాడని చెప్పేసి అక్కడ మోసపోయి వాళ్ళు దెబ్బతిని బయటకు వచ్చేస్తారు. ఇది కర్కాటకం, బయటికి రావడాలు ఉండవు. ఒకసారి లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకెలా ఉంటుందంటే ఇది ఎమోషనల్గా ఒకళ్ళని తిట్టలేరు, ఒకళ్ళని అనలేరు, గట్టిగా తిరగబడలేరు. మృదు స్వభావంతో కూడుకుని తల్లిదండ్రుల దగ్గర చాలా జాగ్రత్తగా పెరిగి ఈ ప్రపంచం అనే ఒక బయటకు వచ్చి, సీతారాం శాస్త్రి గారు ఏదో పాట రాశారు ప్రపంచంలో ఏదో సంథింగ్ ఏదో సినిమా ఉంటుంది పాత ఏదో, అలా బయటకు రాగానే ప్రపంచం క్లియర్గా కలర్స్ అన్నీ కనిపిస్తుంటాయి అనమాట. సో ఎక్కువగా మోసపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి, చాలా జాగ్రత్త పెట్టుకుని ఉండాలనేది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ప్రత్యేకించి అన్నదమ్ములు వ్యయ స్థానానికి సంబంధించి అన్నదమ్ములు ఏదో ఉంటారో తృతీయ స్థానానికి సంబంధించి కాబట్టి ప్రత్యేకించి ఇన్వెస్ట్మెంట్ అనేది బ్రదర్స్ మీద వాళ్ళ మీద నమ్మకంగా పెట్టిన వ్యాపారాలకు సంబంధించి పెట్టుబడులు విదేశాలలో పెట్టినప్పుడు, విదేశాలలో ప్రత్యేకించి వీళ్ళకి విదేశాల్లో ఎక్కువ లైఫ్ ఉంటుంది కాబట్టి విదేశాల్లో వెళ్ళడం కానీ అక్కడ పెట్టుబడులు పెట్టడం కానీ జరుగుతుంది కాబట్టి అలాంటి వాటిలో పెట్టుబడులు పెడితే చేతులు కాలుతాయి. కాబట్టి ప్రత్యేకించి ఈ వీడియో ఎవరికైనా నచ్చుంటే పర్సనల్ కన్సల్టేషన్ కోసం ఈ కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేస్తే date of birth, time of birth, place of birth పంపిస్తే కన్సల్టేషన్ తీసుకుంటే చక్కగా క్షుణ్ణంగా అసలు మీ యొక్క ఈ నక్షత్రంలో ఇచ్చినటువంటి ఈ వాసనాజిగర్లకి బదులుగా ఎలాంటి రెమెడీలు చెప్పాలో, ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మీ జీవితంలో వ్యాపారం నిలబడుతుంది, మీరు నిలబడతారు, ఇలాంటి విషయాలు ఎన్నో చెప్పే విషయం ప్రయత్నం చేస్తాను. మీ అంశ, నవాంశ, దశాంశ, అలాగే మ్యారేజ్ ఇబ్బందులు ఉంటాయి కాబట్టి సప్తమాంశ చక్రాన్ని కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మరొక నక్షత్రంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. ఉంటాను.